అయ్యో ఎంత పని అయిపోయి ఉన్నదా? దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారన్నా బరాబర్ అనుకుంటాం అందరం. అయ్యో మనం ఉంటే ఇట్లా కాకపోతుండే, కేసీఆర్ సార్ ఇట్లుంటే ఇట్లా కాకపోతుండే. నేను రాత్రి నాకు మంచి సీనన్న ఫోన్ చేసిండు, అన్నా వీళ్ళు 50 కోట్లు ఇస్తున్నారు కానీ దానికి కూడా 50 సార్లు తిప్పుతుంటే ఏం చేయమంటావు అని ఫోన్ చేసిండు. మరి ఏం చేద్దాం, గట్ల పాడైంది వీళ్ళ ప్రభుత్వం. మనమేమో 3000 కోట్లు ఇచ్చింది. అయ్యో ఎంత పని అయిపోయి ఉన్నదా? దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారన్నా బరాబర్ అనుకుంటాం అందరం. అయ్యో మనం ఉంటే ఇట్లా కాకపోతుండే, కేసీఆర్ సార్ ఇట్లుంటే ఇట్లా కాకపోతుండే. నేను రాత్రి నాకు మంచి సీనన్న ఫోన్ చేసిండు, అన్నా వీళ్ళు 50 కోట్లు ఇస్తున్నారు కానీ దానికి కూడా 50 సార్లు తిప్పుతుంటే ఏం చేయమంటావు అని ఫోన్ చేసిండు. మరి ఏం చేద్దాం, గట్ల పాడైంది వీళ్ళ ప్రభుత్వం. మనమేమో 3000 కోట్లు ఇచ్చింది. అయ్యో ఎంత పని అయిపోయి ఉన్నదా? దాదాపు ఏదో రోజులో ఏదో ఒక్కసారన్నా బరాబర్ అనుకుంటాం అందరం. అయ్యో మనం ఉంటే ఇట్లా కాకపోతుండే, కేసీఆర్ సార్ ఇట్లుంటే ఇట్లా కాకపోతుండే. నేను రాత్రి నాకు మంచి సీనన్న ఫోన్ చేసిండు, అన్నా వీళ్ళు 50 కోట్లు ఇస్తున్నారు కానీ దానికి కూడా 50 సార్లు తిప్పుతుంటే ఏం చేయమంటావు అని ఫోన్ చేసిండు. మరి ఏం చేద్దాం, గట్ల పాడైంది వీళ్ళ ప్రభుత్వం. మనమేమో 3000 కోట్లు ఇచ్చింది.